బేలలో సత్సంగం కార్యక్రమం జరుగుతున్నాడంటే చాలా మంచి విషయమే. నిజమే, సత్సంగాలు దేవుంది జీవుని కళ్యాణం కాదు, జీవునికి మార్గము తోవ దొరికేది కాదు. అందుకు సత్సంగాలు ముఖ్యమున్నాయి. ఈరోజు విషయం ఏమున్నదంటే, చూడని దేశము పోవుట అందరి ఉత్సాహం. చూడండి దేశం ఎన్నడూ చూడలే ఆ దేశంని.
చూడండి.
ఆ దేహం దేశం పోతందుకు అందరు తల్లాడుతున్నారు. అది చూడలే కదా. ఇక చూడని దేశంకు పోవాలంటే ఎట్లా పోవాలి? ఇక చూస్తే పేరు ఎరుకుంటే, దేశం పేరు ఎరుకుంటే, ఊరి పేరు ఎరుకుంటే పోవాలా.
పోవాలా.
ఆయనకి ఊరి పేరు ఏర్పడలేదు, ఆ దేశం పేరు ఏర్పడలేదు, ఎటున్నా అది కూడా ఏర్పడలేదు. ఆ పోతానికి ఎట్లా తల్లాడుతున్నారు అంటే దాని అర్థం ఎట్లా అంటే, అది దేవుడు యారున్న దీనికి పత్తం లేదు.
చూడండి ఆ.
కైనా కానీ దేవుని దగ్గరికి పోతాన తల్లాట అనుకున్నది. అందరి ఉత్సాహం ఏమున్నది? దేవుడు అంటే అందరికీ ఇష్టమే, అందరూ ఇష్టం ఉన్నది.
ఇష్టం
కానీ దేవుడు ఎట్లా ఉన్నాడు, యాడున్నాడు, ఎట్లా పోదాం, ఎట్లా చేరుకుందాం, ఆ మాట మీద ఓ పోవాలన్నది ఉత్తది. ఉత్త మాటనే పోవాలి, పోలాంటి పోతా.
పోకడగా.
అందుకు చూడని దేశము పోవుట అందరి ఉత్సాహం. ఎవరూ లేని ఇంటిలో ఎక్కడి సన్మానం? ఆడబో లేనే లేడు, నువ్వు పోతే నిన్ను ఓడి దేకటోని లేడా?
సన్మానం కాదు.
సన్మానం చేస్తాడు లేడు, నీకు నీళ్ళు ఇస్తాడు లేడు.
దేగటోడే లేడు.
నీకు కాళ్ళకు నీళ్ళిచ్చేటోడు కాడు, సుట్టమైపోయినా నిన్ను మాట్లాడించేటోడు కాడు.
లేడు.
అని ఏం లే, ఎట్లా పోయినా అట్లా రానే పడుతుంది.
తిరిగి తిరిగి తిరిగి
అందుకు దేవుడా నీ కీర్తి బాగానే వింటిని, నువ్వు ఉన్నావో లేదో నాకు తెలియ తెలియకుంటే.
తెలియకుండా.
దేవుని కీర్తి ఎక్కడ చూస్తే అటు దేవుని భజనలు, కీర్తనలు, ప్రవచనాలు, యజ్ఞాలు, హోమాలు ఎక్కడ చూస్తాడు, అభిషేకాలు ఎక్కడ చూస్తే అటు నడుస్తున్నాయి. దేవుడు మనకు పుట్టించినోడు దేవుడు, పెంపు చేసేటోడు దేవుడు, మనం చంపేటోడు దేవుడు, మనకు బరకత్తిచ్చేటోడు దేవుడు, మనం బిచ్చారు చేసేటోడు దేవుడు అని అన్ని కీర్తి బాగానే ఎక్కడ చూస్తే అటు కీర్తిలే ఉన్నాయి. ఉన్నాయా లేవా? దేవా దేవా అన్నవారు అన్నా జగవంతా ఉన్నాయి. కానీ ఉన్నాడా లేదా అది తెలుస్తుంది, నాకు తెలుస్తుంది, మీకెంత తెలుస్తున్నది కానీ నాకు తెలుస్తలేదు ఉన్నాడా లేదా. నాకు అనుమానం వచ్చింది, అది ఉన్నాడా లేదా నాకు అనుమానం వచ్చింది. మీరు ఉన్నారా అంటున్నారు, కానీ నాకైతే అనుమానం ఉన్నది లేదన్నమాట. మీరుతో ఉన్నా అంటున్నాడు, ఉంటే వాడు చూపించాలి, మరి ఉంటే చూపించాలి కదా. అట్లా అట్లా చూపుడు కాకర్లేదు. మరి చూడని దేశం పోతే నీకేం మానం దొరుకుతాడో, ఓడు మానం ఇచ్చేటోడు లేడు, అది లేనే లేడు. ఇట్లా అంటే లోకులకు బాగా కోపాలు వస్తాయి.
గోపాల.
అందుకు ఈ మూఢనమ్మకాలు, ఇవన్నీ మూఢనమ్మకాలే పోయి ఈ మూఢనమ్మకాలు ఎప్పటిదాకా పోవు అప్పటిదాకా మన కళ్యాణం అయ్యింది కాదు. మూఢనమ్మకాలల్లో దిగబడి మనం బాకీల పాలవుతున్నాం, మూఢనమ్మకాలలోనే కష్టాల పాలవుతున్నాం, మూఢనమ్మకాలలోనే మనము కొట్టుకపోతున్నాము, బిచ్చం అవుతారని చెప్పుకుంటున్నాము. మూఢనమ్మకాలు పోతే మనది మన కళ్యాణం. అరే సంతులు పలికి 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 అలు వెళ్ళిపోయింది. ఇప్పటిది మాట కాదు, ఇప్పుడు ఎన్నో వేల సంవత్సరాల నుంచి పలికి పలికి అది వెళ్ళిపోయింది. ఇంకా కూడా ఒక్కోని మీద ఒక చిన్కాన పడ్డదే. ఆనాడు కూడా వరి వరి పోయిళ్ళు, ఇప్పుడు కూడా వరి కుట్రలు పోతున్నారు. ఒక్క చినుక కోని మీద కూడా పడ్డి. మరి అది చెప్తున్న వాళ్ళ మాటలు నేను నీకు నచ్చితే నచ్చకుండా కానీ దాని మీద విచారం చేసి చెయ్యవు నువ్వు. నేనంటే నా మాట కూడా నమ్మకు, నువ్వు సంత విచారం చెయ్యి. సంత విచారం చేసి తాకట్లేదు, ఎట్లా చేద్దాం? అందుకు మూఢ నమ్మకాలు ఎప్పటిదాకా పో అప్పటిదాకా మన కళ్యాణం అని గురుబోధ అంటే మూఢ నమ్మకాల నుంచి దూరం అయిందే గురుబోధ. ఇక ఇల్లు గురుబోధ అంటే బొట్లు పెట్టుకోవాలా, మాలలు వేసుకోవాలా, మంత్రాలు తీసుకోవాలా, ఇదే అంటున్నాను. నామాలు తలాలా అరే తలిచి తలిచి నా నాలుకంతా ఎండిపోయింది, అది పత్త లేదు. తలిచి తలిచి నా నాలుకంతా ఎండిపోయింది, ఇంకా అది పత్తం లేదు, మరి ఉండడో లేదు అని.